దేవుని పిల్లలకు ఉండవలసిన ఒక మంచి సుగుణం ఇక్కడ చెప్పబడిందన్న. అదేమిటంటే, నేను ఒక ఆర్థిక సమృద్ధిలో ఉంటే, ఆర్థికంగా నేను దీవించబడి ఉంటే, దేవుని బిడ్డనుగా ఆర్థికంగా ఎవరైతే ఎనుకబడిన వారు ఉన్నారో పిల్లరా, వారిని నేను పైకి తీసుకురావాలి. ఇది నెహెమ్యా గ్రంథంలోంచి మనం నేర్చుకునే సత్యం. నన్ను దేవుడు దీవించాడు, బాగానే ఉన్నాను. నా సోదరి ఆర్థికంగా చాలా కష్టాల్లో ఉంది, అప్పుల్లో ఉంది, ఆ వడ్డీలు కట్టలేకపోతుంది. మనం సహాయపడాల, మనం సహాయపడి వాళ్ళని విడిపించాలా. ఇది దేవుని మనస్సు పిల్లరా, దేవుని మనస్సు. మనం ఏమవుతామో తెలియదు, అదా ఏమవుతాం, మన భక్తిని మనం కాపాడుకుంటాం, ఏమవుతామో తెలియదు. కానీ ఒక విషయం చెబుతాను పిల్లరా, నిజంగా దేవుని పిల్లలు దేవుని పిల్లలుగా జీవిస్తే దేవుని పిల్లల్లో పేదలు ఉండొద్దయ్యా, పేదలు ఉండొద్దు. అంత రిచ్ ఉన్నారయ్యా. ప్రపంచ ధనవంతులు ఎవరంటే క్రైస్తవులే.